దక్షిణాదిలో సినిమా హీరోలను ఆరాధించే ఫ్యాన్స్ చాలా ఎక్కువ. టాలీవుడ్, కోలీవుడ్, మాలీవుడ్, శాండిల్వుడ్ ఇలా అన్ని పరిశ్రమల్లోనూ హీరోలకు అంతటి క్రేజ్ పెరగడానికి కారణం వాళ్లకున్న అభిమానగణమే. అభిమానులకు మన హీరోలపై ఉండే ఆరాధన, ప్రేమ మాటల్లో చెప్పుకోలేనిది. మామూలుగా హీరోల ఫాలోవర్స్ అప్పుడప్పుడు అన్నదానం, వస్త్రదానం, రక్తదానం, నేత్రదానం లాంటి సేవలు చేస్తూ ఉంటారు. ఇలాంటి అభిమానం భరించవచ్చు, కానీ కొన్నిసార్లు వాళ్ళు చూపే అభిమానం ఆ నటీనటులకే భరించలేనంతగా ఉంటుంది. అభిమానులు చేసే పనులు ఒక్కోసారి చూసే వాళ్ళకే వింతగా, విచిత్రంగా కనిపిస్తూ ఉంటాయి. కానీ కొన్నిసార్లు వాళ్ళ అభిమానం చూసి అందరూ కూడా షాక్ గురవుతూ ఉంటారు. ఇంకా మరొకసారి మాత్రం ఏకంగా గుళ్ళు గోపురాలు కూడా కట్టేసి ఆయా హీరో హీరోయిన్లకు అభిషేకాలు, పూజలు మరి చేస్తూ ఉంటారు. తమిళనాట అందమైన కథానాయకులను అభిమానించడమే కాదు, గుడి గోపురాలు కట్టి అందులో విగ్రహాలను పెట్టి మరి పూజలు, కుంకుమార్చనలు చేయిస్తూ ఆరాధిస్తూ ఉంటారు. గతంలో ఖుష్బు, నమిత, అన్సికలకు, తాజాగా కీర్తి సురేష్ కూడా గుడి కట్టి తమ విపరీతమైన అభిమానాన్ని చాటుకున్నారు తమిళ తంబేలు. అయితే ఇప్పుడు ఈ పద్ధతి కథానాయకులకు అందున కర్ణాటక రాష్ట్రంలోకి పాకింది. కన్నడ రాష్ట్రంలో ఒక తెలుగు హీరోకి గుడి కట్టి ప్రాధాన్యత సంతరించుకుంది. ఇక జూనియర్ ఎన్టీఆర్ ద్విపాత్రాభినయం చేసినటువంటి జైలవకుశ సినిమా కర్ణాటకలో విడుదలై భారీ వసూళ్లను సాధించింది. ముఖ్యంగా తెలుగు ప్రజలు ఎక్కువగా ఉండే గుల్బర్గా, బళ్ళారి ప్రాంతాల్లో జైలవకుశ విడుదలై భారీ కలెక్షన్లతో దూసుకుపోయింది. జైలవకుశ సినిమాలో NTR నటనకు ఫిదా అయిన కన్నడిగులు బళ్ళారిలో జూనియర్ ఎన్టీఆర్కి, తారక రాముడికి గుడి కట్టేందుకు సిద్ధమైపోయారు. ఇటీవల తెలుగు హీరోలో భారీ ఫాలోయింగ్ ఉన్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు గుడి కట్టిన ప్రయత్నాలు జరుగుతూ ఉండగా, తాజాగా పొరుగు రాష్ట్రమైన కర్ణాటకలో మాత్రం జూనియర్ ఎన్టీఆర్కి దేవాలయం నిర్మించడం కూడా జరిగిందని తెలుస్తూ ఉంది. ఇక ఆ యొక్క గుడి ఆవరణ ప్రాంగణంలో మహా అన్నదాన కార్యక్రమం కూడా చేయడం జరిగిందట. దాదాపు 60-70 రకాల వంటకాలతోటి మహా అన్నదాన కార్యక్రమం చేపట్టి వాళ్ళ యొక్క అభిమానాన్ని తెలియజేయడం జరిగింది. వారి అభిమానాన్ని చూసి ప్రతి ఒక్కరు కూడా ఫిదా.